Thank you. సరే, ఎక్కువ మంది లేదు. కంపెనీ పేరేంటి? ఇప్పుడు దాకా చెప్పారు కదా, నేను ఒక 10 minutes లోనే మీటింగ్కి వచ్చాను. లేట్ అయిందా? లేట్ అయింది అనుకుంటే లేట్ అయింది ఎట్లా అనుకుంటే అట్లా మన ఆలోచన. నేను మంచిర్యాలకు వెళ్ళి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చా, కార్ షోరూమ్ లో సర్వీసింగ్ ఇచ్చి వస్తున్నా. ఓకే, ఒక 10 minutes. నా పేరు శ్రీనివాస్. కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి తెలుసు కదా, పాత వాళ్ళకి నా చరిత్ర అంతా కూడా తెలుసు, కొత్త వాళ్ళకి తెలియదు. నా పేరు శ్రీనివాస్. 2017లో నాకు వెస్టీజ్ అనే అవకాశం వచ్చింది. స్టార్టింగ్ లో దీని వాల్యూ తెలియదు కాబట్టి కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం అందరూ, దానికి తప్పేం లేదు, తెలియక నెగ్లెక్ట్ చేస్తాం, అవునా కదా? నేను ఒక 5 నెలలు నా ఫ్రెండ్ జాయిన్ చేయడానికి చూస్తున్నాడు, నేను బిజీగా ఉన్నా, ప్రాబ్లమ్స్ లో ఉన్నానని తప్పించుకోవడానికి 5 నెలలు చూశాను. 5 నెలల తర్వాత ఇలాంటి ఒక మీటింగ్ తీసుకెళ్ళిండు. ఆ మీటింగ్ ద్వారా వెస్టీజీ కంపెనీ గురించి కొన్ని విషయాలు చెప్పారు. ఇది ఇండియన్ కంపెనీ, డైరెక్ట్ సెల్లింగ్ 2004లో స్టార్ట్ అయింది. నా దగ్గరికి వచ్చింది 2017, మీ దగ్గరికి వచ్చింది 20 years అవుతుంది కంపెనీ. నా దగ్గరికి వచ్చినప్పటికే 13-14 years company అది తెలియదు నాకు. ఇప్పటికి చాలా మంది 6 నెలలకు పోతుంది అంటున్నారు, అంటున్నారా లేదా? తెలిసా తెలియక అనేది వాళ్ళు తెలియక ఏదో మాట్లాడతాము. సో నాకు స్టార్టింగ్ లో దీని విలువ తెలియక 5 నెలలు తప్పించుకోవడం జరిగింది. ఒక మీటింగ్కి వచ్చిన తర్వాత వెస్టీజ్ అంటే భయం ఉండేది అప్పటి వరకు, ఆ భయం పోయింది. ఎందుకు? మనీ కట్టేది ఏమీ లేదు ఇందులో. 13 సంవత్సరాల కంపెనీ, 20 సంవత్సరాల కంపెనీ, మీరు ఒక 20,000 కట్టండి మేము 50,000 ఇస్తామంటే 20 సంవత్సరాలు నడిచింది మంచిగానే, ఇప్పుడు పోవచ్చు. డబ్బు కట్టేది ఏమైనా ఉందా? కట్టించేది ఏమైనా ఉందా? మరి భయపడాల్సిన అవసరం లేదు కదా. మరి ఎందుకు భయపడుతున్నారు? తెలవ కాదు, వీళ్ళు ఎంట పడుతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. జాయిన్ అవ్వు జాయిన్ అవ్వాలి ఎంట పడుతున్నారు కదా, వాళ్ళు భయపడుతున్నారు. సో నేను కూడా 5 నెలలు భయపడ్డా, జాయిన్ అవ్వమంటే జాయిన్ అవ్వాలా. మీటింగ్కి వెళ్ళిన తర్వాత వెస్టీజీ కంపెనీ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి అంటున్నారు. జాయినింగ్ ఏమైనా పైసలు కట్టాలా? ఫ్రీ ఒక ఐడి, నా ఐడి నంబర్ 75472096 అని ఒక ఐడి ఫ్రీగా ఇచ్చింది. దీనికి కావాల్సిన ప్రోడక్ట్లు కొనుక్కోమని. బలవంతంగా ఈ 10,000 కొనండి, 20,000 కొనండి అని ఏమైనా చెప్తే మనం భయపడాలి. మనకు కావాల్సింది ఏం కావాలి? సరుకు కావాలి, పేస్ట్ కావాలి, టీ పొడి అందరికి కావాలా లేదా? అంతవరకు కొనుక్కోండి సార్. తర్వాత ఇంకా పొలాలకు సంబంధించిన అగ్రికల్చర్. మీకు 10 ఎకరాల పొలం ఉంటే ఎకరాకు వాడండి వెస్టీజ్ ప్రొడక్ట్స్. ఎంత అవుతాయి ఎకరాకు? ఒక 1000-1200 అయితే సరిపోతుంది. ఈ ఎకరాకు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి వాడేది, మంచిగా పంట బాగా పండింది. మిగతా 9 ఎకరాలకు వాడచ్చా లేదా? ఇక్కడ కూడా వాడండి, మంచిగా రిజల్ట్ వస్తే మన పక్కన పొలాలు ఉంటాయి కదా, వాళ్ళు మన పార్టీ వాళ్ళు అయితే చెప్పండి, మనం ఓటేస్తే. మన పార్టీ కాదు సార్ వేరే పార్టీ అంటే చెప్పమాకండి.
సో జస్ట్ మీరే వాడుకోండి, ఎకరాలు మాత్రమే వాడండి. అట్లా మేము ఒక 5-6 ఇయర్స్ క్రితం రైతులకు ఇచ్చినాం. మునగ తోటలు, నిమ్మ తోటలు, బత్తాయి తోటలు, మిర్చికి, పల్లీకి ఇచ్చినాం. ఎకరా 2 ఎకరాలకు వాడిన రైతులు స్టార్టింగ్ లో. ఇప్పుడు 4-5 సంవత్సరాలు అయింది కదా, 40-50 ఎకరాలు వాడుతున్నారు. మీరు ఈ రోజే వచ్చిండ్రు, మీరు ఎకరాకే 50 ఎకరాలకు వాడే వాళ్ళు ఉన్నారు. మీరు 50 ఎకరాలు వద్దు, ఎకరాకే ట్రై చేయండి. మీ పొలంలో రిజల్ట్ వస్తే వేరేది వాడండి. అట్లా అగ్రి ప్రొడక్ట్లు ఉన్నాయి, కొన్ని హెల్త్కి సంబంధించి ఉన్నాయి. హెల్త్లో ఏమున్నాయి? ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం. ఒకరికి బ్లడ్ తక్కువ ఉంటుంది, ఒకరికి గ్యాస్ట్రిక్ సమస్య, ఒకరికి అల్సర్, ఇంకొకరికి ఫైల్స్, ఇంకొకరికి మైగ్రేన్. అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్కి మన వెస్టీజ్ కంపెనీ మెడిసిన్ కాదు, ఇవి సప్లిమెంట్స్ అంటారు. ఏమంటారు? సప్లిమెంట్స్ అనేది ఇంతకుముందు మనకు తెలుసా? మనకు తెలిసింది ఏంది, బాగలేకుంటే డాక్టర్ పోవాలా, మందులు రాపించుకొని వాడాలా.
Yes.
ఇప్పుడు ఇదేంటంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, ప్రాబ్లం ఉన్న వాళ్ళు నమ్మకం ఉంటే, నమ్మకం లేకుంటే కొనమాట. మిమ్మల్ని ఇవన్నీ ఒక 20,000 బాక్స్ కొనాలని నెత్తి మీద పెడుతుంటే పారిపోవాలి మనం.
Yes.
కొనమంటుందా? నమ్మకం వచ్చిన రోజు కొనండి. నమ్మకం ఒకే రోజు వస్తుందా? జర్నీ చేస్తూ చేస్తూ ఉంటే వస్తుంది. సో మాకు నమ్మకం వెస్టీజ్ మీద ఒకేసారి రాలా. 5 నెలలు దీన్ని చూసి పారిపోయినాం. మీటింగ్కి వచ్చిన తర్వాత భయపడాల్సిన విషయం ఏం పెద్దగా లేదు. ఇందులో ప్రొడక్ట్ వాడమంటున్నారు, హెల్త్కి చెప్పారు. నేను స్టార్టింగ్ ఏమనుకున్నా, నేను ఆరోగ్యంగా ఉన్నా, నాకు అవసరం లేదు అనుకున్నా, వాడలే. అగ్రికల్చర్, నేను వ్యవసాయం చేయట్లే, కొంచెం ల్యాండ్ ఉంది కానీ చేయట్లే, కాబట్టి నాకు వ్యవసాయం కూడా అవసరం లేదు. ఇవైతే కావాలి, బట్టల liquid, floor cleaner, shampoo, paste, brush కావాలి కదా.
Yes.
వెస్టీజ్ బ్రాండ్ వాడాలి. ఎంత కొనాలి మన ఇష్టం. జాయినింగ్ ఏమైనా పైసలు కట్టేది ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ మనిషికి ఒక 5,000 కట్టాలా జాయినింగ్ కోసం. తర్వాత మీరు కొనుక్కోండి, మీకు డిస్కౌంట్ వస్తుందని చెప్పినాం. 5,000 చొప్పున కట్టిస్తే ఇది కూడా ఒక 5-6 కోట్ల మంది కట్టిన తర్వాత ఏదో ఒక రోజు ఎత్తేయచ్చు. ఏం కట్టేది లేనప్పుడు ఎందుకు ఎత్తేస్తారు? బయట చాలా మంది ఇది ఎత్తేస్తారు అంటారా లేదా? ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఇంతకుముందు 5,000 10,000 కట్టి మోసపోయి ఉన్నారు. దీంట్లో కట్టేది లేదు, మోసపోయేది వాళ్ళకు తెలిసిన రోజు వాళ్ళు వస్తారు దీంట్లో. వెస్టీజ్ గురించి అర్థమైన వాళ్ళందరూ వస్తున్నారు. అర్థం కాకపోతే ఫోన్లు ఎత్తట్లే మనం.
Yes.
ఇంకా వెస్టీజ్ అని చెప్తే ఫోన్లు ఎత్తుతున్నారా? ఏదో వాళ్ళ సొమ్మంతా పోయినట్టుగా, వాళ్ళ పొలం అంతా పోయినట్టుగా మనం చూసి ఇంట్లో ఉండి కూడా తలుపేసుకొని లేడని చెప్తున్నారు. వెస్టీజ్ ఒక పులిలా కనపడుతుంది, ఒక భూతంలా కనపడుతుంది.
దయ్యంలా కాదు సార్.
ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా అర్థం అవుతుంది, అవునా కాదా? ఇప్పుడు దాకా మాట్లాడిన లీడర్లందరికీ అర్థం అయింది. ఒకప్పుడు ఇల్లు కూడా ఏమైనా పరిగెత్తుకుంటే ఆధార్ కార్డు తీసుకొని వచ్చి నేను జాయిన్ అవుతానని ఎన్ని రోజులు ఎంట పడలేదు సార్?
No.
6 నెలలు సార్.
6 నెలలు కానిస్టేబుల్ ప్రజెంట్ డ్యూటీ చేస్తున్నారు. 15 సంవత్సరాలు చేస్తే 70,000 శాలరీ. బయట పెద్దదే పోస్ట్, మంచిదే, జాబు శాలరీ ఓకే. కానీ ఇక్కడ వెస్టీజ్లో 70,000 అంటే డిగ్రీ చదువుకున్న పిల్లలు తీసుకుంటున్నారు సంవత్సరంన్నర వెస్టీజ్ వచ్చి. Thank you sir, thank you.
క్లాస్ కొట్టు మాకు ఎక్కువ, నేను బయటకు పోవాలనే వద్దని ఎక్కువ కొట్టమాకు. లేట్ అయింది సార్ తొందరగా క్లోజ్ చేయమన్నట్టుగా ఉంది, ఎక్కువ క్లాస్ కొడుతుంది. ఏదైనా లిమిట్గా తినాలి, అది మరీ అమృతమైన ఎక్కువ తాగితే ప్రమాదం. ప్రతిదానికి క్లాస్ వద్దు. సో 6 నెలలు ఎంట పెడితే సార్ అప్పటికి ఎలా చూసింది? జనరల్గా నా స్థాయి ఏంది, నేనేంది, నేను ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో జాబు, ఈ సబ్బుల కంపెనీలో పనిచేయాలా నేను అని ఉంటుందా లేదా మనసులో? అందుకే 6 నెలలు తిప్పించుకున్నాడు. కానీ వెస్టీజ్ వాళ్ళు వదిలిపెడతారా? సంవత్సరమైనా తిరుగుతారు. 6 నెలలు కాదు సంవత్సరమైనా ఎండబడతారు. మొత్తం మీద అయితే తీసుకొచ్చిండ్రు, ప్రొడక్ట్లు వాడిండు, కొంత రిజల్ట్ వచ్చింది, కొన్ని మీటింగ్లకు వచ్చిండు, కొంచెం నమ్మకం వచ్చింది, వెస్టీజ్ స్థాయి అర్థమైంది. ఇప్పుడు వచ్చి కింద కూర్చొని ఉన్నాడు. అవునా కదా సార్? కొత్త వాళ్ళు మిమ్మల్ని రమ్మంటే లేట్ అయితేనే ఫీల్ అవుతారు, మేము రావడమే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది ఆ భావన, అవునా లేదా? ఇప్పుడు సాయంత్రం వరకు కూర్చోమని కూర్చుంటారు మీటింగ్ కోసం. ఎందుకంటే మాకు అర్థమైంది, మీకు అర్థమైతే పట్టుకోండి. అర్థం కావాలంటే మీటింగ్ ఒకటి, తినే రాత ఉండాలి, తల మీద శని పోవాలి. తల మీద శని ఉన్న రోజులు మనం ఎంత చెప్పినా అర్థం కాదు. నా ఫ్రెండ్ ఒక అతన్ని 2 సంవత్సరాల క్రితం మీటింగ్ తీసుకుపోయినా, 10 నిమిషాలు కూర్చున్నాడు, బలవంతంగా తీసుకుపోయినా. ఇష్టం లేని కాపురం చేయరు కదా, పెళ్లి చేసినా కూడా అట్లనే బలవంతంగా మీటింగ్ తీసుకు తొలకపోయినా 10 నిమిషాల్లో ఫోన్ వచ్చింది మనోడికి. ఫోన్ చేసి వస్తాను, బయటికి వెళ్ళి వస్తాను అంటే గతం ఫోన్ పట్టుకుని అటు నుంచి అంటే జంప్ అయ్యాడు. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళినా, మనం వదిలిపెట్టాం కదా, ఇంటికి పోయి జాయిన్ అవ్వమంటే ఏమన్నా తెలుసా, దీని గురించి నేను బాగా స్టడీ చేయాలన్నాడు. 2 సంవత్సరాలు అవుతుంది, ఇంకా అయిపోలేదు స్టడీ. ఏం స్టడీ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు దీన్ని స్టడీ చేయటం అంటే? ఒక సర్ఫ పేస్ట్ ఒకటి కొనుక్కొని వాడమంటే సెర్చ్ చేస్తాను అంటున్నాడు, స్టడీ చేస్తాను అన్నాడు 2 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు తెలుసా, ఒక హాస్పిటల్లో సూపర్వైజర్గా ఏదో సమ్ జాబ్ చేస్తున్నాడు, 20-22 వేలు శాలరీ. ఉదయం పోయి సాయంత్రం దాకా కష్టపడి వస్తున్నాడు. పేదరికం. వెస్టీజ్లో ఈ 2 సంవత్సరాలు మాతో జర్నీ చేస్తుంటే జర అతి తెలివితేటలు ఏమైనా తీసి పక్కన పెట్టి తెలుసుకోవాలని కానీ కూర్చొని ఉంటే ఈరోజు 1 లక్షలు వచ్చేది కదా రాదా? ఆడపిల్లకి 2 లక్షలు వస్తుంది ఈరోజు. చదువుకుంటూ ఒక స్టూడెంట్ 2 లక్షలు వస్తే మనోడు కూడా ఆ రోజు కూర్చొని ఉంటే ఈ అమ్మాయి లాగా 2 లక్షలు వచ్చేదా కదా? తల మీద ఏముంది ఆయనకుంది. మీరు కూడా ఏమైనా నెగ్లెక్ట్ చేస్తే మీకు కూడా ఉన్నట్లే. వెస్టీజ్ thank you. ఇది చిన్న కంపెనీ, ఇది పట్టుకుంటే లైఫ్ మారిపోద్ది. మేము గొంతు పోయేటట్టుగా మాట్లాడుతున్నాం, మాకు అర్థమైంది. మీరు రండి అంటే పైసలు కట్టేది లేదు, మోసం చేసేది లేదు, ముంచేది లేదు, ఇంకొకటి తొక్కేది లేదు, ఇంకొకటి పైసలు లాక్కునేది లేదు. 4 నిజాలు ఉంటే 2 అబద్ధాలు కలిపి చెప్పే బిజినెస్ కాదు ఇది. ఇంత క్లియర్గా ఉన్న కంపెనీ ఎందుకు రావట్లేదు? కొంతమంది 3 ఇయర్స్ అయినా కూడా నేను బిజీ బిజీ అని తప్పించుకుంటున్నారు, 2 సంవత్సరాలైనా తప్పించుకుంటున్నారు. ఈ 2 సంవత్సరాల నుంచి ఏదైనా దావ జరిగితే పోరా, సినిమాకు పోడా, ఏదైనా రాజకీయ మీటింగ్ రమ్మంటే రాడా, క్రికెట్ చూడ్డా? మరి వెస్టీజ్ ఏం పాపం చేసింది? ఒక గంట మీటింగ్కి రాడా ఆయన అంటే రావట్లే.
నాకేమనిపిస్తుంది తెలుసా, చాలా మందిని చూసిన తర్వాత 6 సంవత్సరాల నా జర్నీ కొన్ని లక్ష కిలోమీటర్ల పైనే ఉంటుంది నా జర్నీ అంతా. 30 రోజులు నా మీటింగ్స్ ఉంటాయి, night journey day meetings, night journey day meetings, complete AP తెలంగాణలో. ఇవన్నీ చూసినాక నాకేమర్థమవుతుందంటే కొంతమందికి ఎందుకు అంటుకోవట్లేదు వెస్టీజ్ అంటే పోయిన జన్మలో పాపాలు ఎక్కువ చేసిన వాళ్ళకి ఇది అంటుకోవట్లేదు. అందరికీ డబ్బు కావాలి. రోడ్ల మీద చూడండి, ఇప్పుడు ఎర్రటి ఎండకు చేపలు అమ్ముతున్నారు, దేనికోసం? ఫ్రూట్స్ అమ్ముతున్నారు, దేనికోసం? ఆటో కొట్టేది డబ్బు కోసం, ఇసుక అమ్మేవాడు డబ్బు కోసం, బంగారం అమ్మేవాడు డబ్బు కోసం, హెలికాప్టర్ నడిపేవాడు హీరో, విలన్. విలన్ ఎన్ని తన్నులు తింటాడు చూడండి హీరో చేత. డబ్బులు ఇవ్వకుండా తనంతా తన్నించుకుంటాడా? డబ్బులు ఇస్తే తన్నించుకుంటాడు. చూడండి మరి డబ్బు ఎన్ని ఆటలు అయినా ఆడిస్తుంది, ఎన్ని పాటలైనా డబ్బు విలువ తెలుసు. ఆల్రెడీ సినిమా హీరో అంటే నాకు తెలిసి కోట్ల రూపాయలు ఉంటాయి వాళ్ళ పైసలు. కోట్ల రూపాయలు ఉన్నోళ్ళు కూడా మళ్ళీ డబ్బు కోసం ఏమేం చేస్తున్నారు? ఒక సినిమాలో పాట మీద పడుకోవాలి, చనిపోయినట్టుగా యాక్ట్ చేయాలి. నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి నేను చనిపోను అంటాడా? సినిమాలో పడుకుంటాడా లేదా? దేనికోసం? ఆ డబ్బు ఎక్కడుంది? ఇక్కడ ఉంది. 20,000 ఉద్యోగానికి పోయే వ్యక్తికి 3 సంవత్సరాల నుంచి మీటింగ్ రావడానికి టైం లేదంట. టైం కాదు, పోయిన జన్మలో ఏం చేసిండు? ఎవరైనా మీరైనా అంతే, దీన్ని పట్టుకోబట్టి పాపాలు చేసినట్టు నా దృష్టిలో. పట్టుకోండి, నలుగురికి మార్గం చూపించండి. నేను గెలిచినా ఈరోజు చాలా మందికి హెల్ప్ చేస్తున్నా, ఉపయోగపడుతున్నా. నువ్వు గెలిస్తే నలుగురికి హెల్ప్ చేస్తావా లేదా? నువ్వు గెలిస్తే నలుగురు నీతోటి వస్తారా రాదా? ఇంత నిజాయితీ గల కంపెనీని నువ్వు పట్టుకోకపోతే పాపం చేసినట్టు నాకు తెలిసి. ఏదో ముంచిపోయే కంపెనీలు 10,000 కట్టు, 7,000 కట్టు, 6,000 కట్టు, నీ కారు వస్తుందంటే అక్కడ కూడా ఇస్తాడు. ప్రశాంత్కు నాకు ఎవరికో ఒకటి కారు ఇస్తాడు, అందరూ ముంచిపోతుంది. ఇక్కడ నాకు 12 లక్షలు వస్తున్నాయి, నేనేం కట్టమంటున్నా? ఒక సబ్బు వాడు అంటున్నా. నా కంపెనీ కాదు ఇది. వెస్టీజ్ అనేది ఒక గొప్ప కంపెనీ, 20 సంవత్సరాల నుంచి నడుస్తుంది. చాలా మంది మీకు పైసలు వస్తున్నాయి కాబట్టి మీ కంపెనీ గురించి మీరు గొప్పగా చెప్తారు కదా అంటున్నారు. మా కంపెనీ మేము పెట్టామా? మరి నీ తెలివి ఎక్కడ ఉన్నట్లు లెక్క? మేము కంపెనీ ఎక్కడ పెట్టినాం? నేను వాడుకున్న సబ్బు బాగుంది, నువ్వు వాడుకునే సబ్బు అని చెప్తున్నావు అంతే. నీతిగా ఉంది, నిజాయితీగా ఉంది. 20 సంవత్సరాల నుంచి ఎక్కడ మచ్చ లేకుండా కంపెనీ మీద భారతదేశం అంతా విస్తరించి ఈరోజు ప్రపంచ దేశాల్లో 10 దేశాలకు వెళ్ళింది. ఇంకొక 40 దేశాలకు రెడీ చేసుకుంటుంది ప్లాన్ వెళ్ళాలని. పుట్టిన వెంటనే నడుస్తున్నా. 20 సంవత్సరాలు అయింది కంపెనీ స్టార్ట్ అయ్యి. ఈ మధ్య కాలంలో వేరే దేశాల్లో అడుగుపెట్టింది బిజినెస్. ఇంకొక 10 సంవత్సరాలు అయితే ఇంకొక 30 దేశాలకు అడుగుపెట్టింది. ఇంత గొప్ప కంపెనీ నీ దగ్గరికి అవకాశం వస్తే, లేదు సార్ ఇది మార్నింగ్ 9 కల్లా ఆఫీస్కి రావాలి, ఈవినింగ్ 5 6 వరకు డ్యూటీ చేయాలంటే మీరు చెప్పొచ్చు, సార్ నాకు ఆల్రెడీ ఒక డ్యూటీ ఉంది, దీంట్లో ఎంత వచ్చినా నేను ఆ డ్యూటీ చేయాలా, మళ్ళీ ఇది చేయాలంటే నాకు టైమింగ్స్ కుదరవని. టైమింగ్స్ ఏమన్నాయా దీనికి? సార్ ఉన్నాయా?
ఎప్పుడు చేసుకోవాలి? నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకో. నీకు ఇన్ని పైసలు కావాలంటే పని చేయి. బాస్ ఎవరైనా ఉన్నారా? మీరు చేసే ఉద్యోగాల్లో బాస్ ఉన్నారా లేదా? రోజు బాస్కు సెల్యూట్ కొడితే బాగుంటుంది మన లైఫ్ కూడా. అప్పుడప్పుడు బాస్ కోపం వచ్చినప్పుడు నాలుగు మాటలు తిట్లు కూడా తింటే మనకు మంచిగా ఉంటాయి, హ్యాపీగా. ఎవరు బాస్ లేదు, తిట్టేవాడు లేడు, సెల్యూట్ చేసేది ఎవరికి లేదు. ఇది అంటుకోవట్లే మనకి. అందరికీ కాదు, కొంతమందికి అంటుకుంటుంది. కొంతమందికి ఒక్క టాకా పెడితే ఇప్పుడు లక్ష వస్తుంది, కొంతమందికి 30 టాకాలు పెడితే ఊసిపోతుంది. టాకా పెట్టను ఊసిపోను, టాకా పెట్టను మీకు కూడా ఊసిపోతాయా? నిలబెట్టుకుంటారా? మీ ఇష్టం. నిలబెట్టుకోండి. ఇది దేవుడు ఇచ్చిన అవకాశం. ఒకటే మానవ జీవితం, మళ్ళీ మళ్ళీ పుట్టము. పేదవాడిగా పుట్టచ్చు, పేదవాడిగా చనిపోకూడదు అని చెప్తున్నారు. ఎవరు? గెలిచిన వాళ్ళు. ఓడిపోయిన వాడికి అడిగిపోతే చెప్తున్నాడు, ఏ మా నాన్న నాకేమీ లేదు, నన్ను కన్నాడు, నేను నా పిల్లల్ని కన్నా, నేనేమి చేతగాని వాళ్ళు చెప్పే మాటలు ఏంది? చేత అయ్యేవాడు పోరాడాలా, సాధించాలా, సంపాదించాలా, నాలుగు మంచి పనులు చేయాలి డబ్బుతో. వెస్టీజ్. మేము ఇలాంటి మీటింగ్స్కి వెళ్ళి పాత బైక్ మీద తిరిగేటోడిని, నెలకు నాకు 30,000 స్థాయి పాత బైక్ 30,000 నెలకు సంపాదించేవాడిని. ఏమన్నా మిగులుతాయంటే నెల వచ్చేసరికి పిల్లలకు హాస్పిటల్కు తినడానికి, ఉండటానికి, ఫీజులు, కరెంటు బిల్లు, ఇంటి బిల్లుకి సరిపోతుంది. మరి బండి నడుస్తుంది. రేపటి నాడు ఏమన్నా జరిగి నీ భార్యకు ఒక 10 లక్షలు ఎమర్జెన్సీ హాస్పిటల్ కావాలి, పెట్టుకోవాలి. ఏం చేయాలి సార్ అప్పుడు? అప్పు 10 లక్షలు ఎవడు ఇస్తాడు నీకు? అప్పుడు ఏం చేస్తావు మరి? ఏం చేసే లేదు, తూర్పు తిరిగి దండం పెట్టడం. డబ్బును చాలా రెస్పెక్ట్ చేయాలి, మన మనీని గౌరవించాలి. అందుకే చూడండి, 10 కోట్లు ఉన్న వ్యక్తి సంపాదిస్తాడు, 100 కోట్లు ఉన్న వ్యక్తి కూడా సంపాదించాలి, ధర్మం అంతే. ఎందుకు రేపు కట్టుకొని పోతావు అంటే కట్టుకొని పోడు, ఉన్నన్ని రోజులు మాత్రం నీ చేతకానో లేదో మాట్లాడుతుండ్రు, రేపు కట్టకపోతావు, అది చేస్తావు, ఇది చేస్తావు అన్నాడు. డబ్బు విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఏదన్నా ఇట్లాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఎమర్జెన్సీగా నీ కొడుకు బాగాలేదు, ఒక 10 లక్షలు కావాలంటే అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఎవరి కాడికి పోవాలి సార్? డబ్బు ఉన్నవాడి కాడికి పోయి కాళ్ళు పట్టుకోవాలి, నా ఇల్లు తాకట్టు పెడతా, నా పొలం తాకట్టు పెడతా, ఒక 10 లక్షలు ఇయ్యి. అవునా కాదా? జర డబ్బు వాల్యూని గుర్తించాలి, డబ్బును సంపాదించాలి. నాకు ఈ విలువ తెలిసిన తర్వాత 30,000 నా ఇన్కమ్ వెస్టీజ్ బిఫోర్ 30-40 వేలు సంపాదించే మైండ్ అప్పుడు స్టార్టింగ్ అనుకున్నా ఒక 50,000 60,000 వస్తే చాలు వెస్టీజ్లు అనుకున్నా. లేదు ఒక లక్ష వస్తే నీ అమ్మ రాజాలాగా బతకొచ్చు, కాలు మీద కాలు వేసుకోని అనుకున్నా. ఇప్పుడు 12-13 లక్షలు వచ్చినా సరిపోవట్లే. ఇంకా ముందుకు ఎలా నాకన్నా పై స్థాయి వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. వాళ్ళు ఏం కష్టపడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? పడాలి, సంపాదించాలి, నలుగురికి హెల్ప్ చేయాలి, నలుగురికి ఏమన్నా అవసరం అయితే మంచి సహాయం చేయాలి, ముందు సాధించాలి. మన అన్నం ఇంట్లో ఉంటే ఎవరికైనా పెట్టగలుగుతాం, అవునా లేదా? పెట్టాలని గుణం ఉంది, బట్ ఇంట్లో లేదు, ఏం పెడతావు?
వెస్టీజ్ దేవుడు ఇచ్చిన అవకాశం, అందరం కష్టపడదాం. దీంట్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, బాగా ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతుంటే మనం భయపడాలి, అరే నాకు అంత ఎడ్యుకేషన్ లేదు. లేదు బాగా టాకింగ్ పవర్ ఉన్న వాళ్ళకే చెక్కులు వస్తే అరే టాకింగ్ పవర్ లేదు నాకు, లేదు దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే చెక్కులు వస్తే నాకు ఆ నాలెడ్జ్ లేదని భయపడచ్చు నువ్వు. దీనికి ఏం అవసరం లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు, టాకింగ్ పవర్ అవసరం లేదు, సర్కిల్ అవసరం లేదు, పెద్ద జ్ఞానం అంత అవసరం. మీ అప్లైనర్ చేపట్టుకొని పోతా ఉంటే చాలు, వెస్టీజ్ని వదిలిపెట్టకుండా. నిన్న మంచిర్యాల మీటింగ్ చేసి వస్తుంటా, ఒక జస్ట్ మనం తల మీద కూరగాయలు గంపలో పెట్టుకొని అమ్ముకునేవాం. లక్ష్మమ్మ, ఆమెకు ఫోన్ నెంబర్ సేవ్ చేసుకొని కూడా రాదు. సంవత్సరం క్రితం మీటింగ్కి వచ్చింది, ఆమెకి ఏమర్థమైందో తెలియదు, వెస్టీజ్లో ఉంది. ఐడి ఇచ్చింది, ఆధార్ కార్డు ఇచ్చింది, ఐడి తీసుకుంది, ఇంట్లో నెలకు 1000 రూపాయలు కొనుక్కొని ప్రతి మీటింగ్కి వచ్చేది బిజినెస్ చేయడానికి. కూరగాయలు అమ్ముకునే అమ్మాయి వెస్టీజ్ చెప్తే ఏమంటారు సార్, బయట వాళ్ళు నవ్వుతారా లేదా? చాలా మంది నవ్విర్రంట, కామెంట్ చేసిర్రంట. నేను ఒకటే చెప్పా, ఎవరు ఏమనుకున్నా నీకు సంబంధం లేదు, దేవుడు నువ్వు గెలవకూడదు, నువ్వు సక్సెస్ కాకూడదనే రాయాలి వెస్టీజ్లో. వెస్టీజ్ ఎవరి కోసం అంటే అందరి కోసమే పెట్టింది. కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు, చూపు లేని వాళ్ళు, ఎవరైనా సక్సెస్ అవుతారు దీంట్లో. అదే మాటలు చెప్పి నిలబెట్టినాం. సంవత్సరం అవుతుంది, లాస్ట్ మంత్ చెప్పు 48,000 వచ్చింది. ఫోన్ నెంబర్ తెలవదు ఫీడ్ చేయడానికి. ఎవరికన్నా ఫోన్ నెంబర్ అడిగితే వాళ్ళకే ఫోన్ ఎత్తుది, మీ పేరు కొట్టని వాళ్ళే కొట్టియాలి, ఆ పేరు వాళ్ళ నెంబర్ ఫీడ్ చేసేయాలి. యాది పెట్టుకుంటుంది, కొడుకు పోయి ఇంటికి పోయి పలానా ఆయన నెంబర్ తీయమంటే తీస్తే బయట ఫోన్ చేసి మాట్లాడుతుంది. 48,000 తీసుకొని డిసెంబర్కి ఎంత నీ గోల్ అంటే, వెస్టీజ్లో ఉండే వాళ్ళందరికీ గోల్ ఉంటుంది, బయట వాళ్ళకి ఉంటుందా? గోల్ లేదు కాబట్టి జీవితం అంతా ఎట్టట్లా ఉంటుంది, గోల గోల. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ గురించి మాట్లాడతారు, మ్యాచ్ జరిగేటప్పుడు క్రికెట్ గురించి మాట్లాడతారు, సినిమా రిలీజ్ అయితే సినిమా గురించి మాట్లాడతారు, సీరియల్ పిచ్చి ఉండేవాళ్ళు సీరియల్ చూస్తారు, గోల్ ఉండేవాళ్ళు చాలా.